శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Varahi Vastu మరియు ఆస్ట్రాలజీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది ఈ రోజుల్లో స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవటం అనేది చాలా కాస్ట్లీ అయిన వ్యవహారం కాబట్టి ఎక్కువ మంది 75% ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అపార్ట్మెంట్కే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. సో నేను రీసెంట్గా చేసిన వీడియోస్లో ఒక మేడం నన్ను, సార్ అపార్ట్మెంటు కొనుక్కోవాలి అంటే ఎలాగా చూసుకోవాలి, దాన్ని ఏ విధంగా మనము దాన్ని పర్చేస్ చేయాలి, వాస్తుపరంగా ఎలా చూసుకోవాలి అని ఒక వీడియో అడిగారు అనమాట. సో చాలామంది ప్రేక్షకులు నాకు తెలిసి అపార్ట్మెంట్ పర్చేజ్ ఎక్కువ ఉంది కాబట్టి అందరికీ ఎలా కొనుక్కోవాలి అనే ప్రశ్న అందరికీ ఉంటుంది. సో నేను ఈరోజు మనం అపార్ట్మెంట్ కొనుక్కునే ముందు వాస్తు అనేది ఎలా ఉండాలి అనేది నేను మీకు ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. ఏంటంటే ఫస్ట్ మనము జనరల్గా మన బిల్డర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ముందు సైట్లో ఏదైతే ప్లాన్ చేసి వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేస్తారు. కొంతమంది ప్రీసేల్ అంటే లైక్ స్థలము ఉన్నప్పుడే, శంకుస్థాపన జరిగినప్పుడే ప్రీసేల్ పెడతారు. సో వాళ్ళు ముందు ప్లాన్ చూపించి మనం కొనటం జరుగుతుంది. సో అదొక పద్ధతి. లేదు ఫౌండేషన్ వేసేసి స్లాబ్లు వేసి బ్రిక్స్ కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత అప్పుడు కొనటం జరుగుతూ ఉంటుంది అనమాట. So end of the day మనం ఫస్ట్ ప్లాన్ చూసుకుంటాము. ప్లాన్ బాగుందా లేదా మనం ఫస్ట్ వెరిఫై చేస్తాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఫస్ట్ ప్లానే వెరిఫై చేయాలి. ప్లాన్ మనము ఈస్ట్ ఫేసింగ్ తీసుకుంటున్నామా, వెస్ట్ ఫేసింగ్ తీసుకుంటున్నామా, ఆర్ ఐదర్ నార్త్ ఫేసింగ్ తీసుకుంటున్నామా అనేది మనము వర్గు చార్ట్ ఉంటుంది. ప్రతి మనిషికి వాళ్ళ పేరు బలం బట్టి ఫేసింగ్ డిసైడ్ అవుద్ది అనమాట. అంటే వాళ్ళకి ఈస్ట్ ఫేసింగ్ బాగుంటుందా, లేదంటే వెస్ట్ ఫేసింగ్ బాగుంటుందా, లేదంటే సౌత్ ఫేసింగ్ బాగుంటుందా, లేదంటే నార్త్ ఫేసింగ్ బాగుంటుందా అనేది ఏంటంటే వర్గు చార్ట్ అని ఉంటుంది వాస్తులో. సో మన ఋషులు ఏదైతే పూర్వం ఏం చెప్పారంటే వాస్తుశాస్త్రంలో మనకి వర్గు చార్ట్ ఒకటి ప్రిపేర్ చేశారు. వర్గు చార్ట్ అంటే ఏంటంటే మన నామములో మొదటి అక్షరం ఏదైతే వస్తుందో దాన్ని బేస్ చేసుకుని మనం కొనే యొక్క ఇల్లు సింహద్వారం డిసైడ్ అయి ఉంటుంది అనమాట ఆ డైరెక్షన్కి. సో మనం ఆ వర్గు చార్ట్ బేస్ చేసుకుని ఫస్ట్ మనకి ఏ ఫేసింగ్ అనేది మనకి బాగా కలిసి వస్తుంది అనేది మనం వెరిఫై చేసుకుని అప్పుడు మనం బిల్డర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం అప్పుడు ఆ ఫేసింగ్ బట్టి మనం ప్లాన్ చూసుకోవాలి. సో మనం ఏంటంటే జనరల్గా సపోజు ఒక 700 గజాల్లో ఒక 10 ఫ్లాట్లు ఉన్నాయనుకోండి, 10 ఫ్లాట్లు ప్లాన్ ఇచ్చాడు. సో ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మనం అనుకుందాము. సో ఫ్లోర్కి 2 వచ్చినప్పుడు సపోజ్ ఒకటి ఈస్ట్ సైడ్ ఉంటుంది, ఒకటి వెస్ట్ సైడ్ ఉంటుంది. సో వర్గు చార్ట్ పరంగా నార్త్ వెస్ట్లో ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంటే జాతకం ఎప్పుడైతే మనకి డౌన్ అవుతుందో అప్పుడు వాస్తు ప్రభావం దోషం అనేది చాలా ఎక్కువ తీవ్రత చూపిస్తుంది. సో నార్త్ వెస్ట్లో ఉన్నప్పుడు ఒకటి ఫస్ట్ దీనిలో రెండు ప్రాబ్లమ్స్ మేము అబ్జర్వ్ చేసాము ప్రాక్టికల్గా. ఒకటి, స్త్రీ ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అంటే ఫ్రీక్వెంట్గా లైక్ ఏదో ఒక ప్రాబ్లమ్, హెల్త్ ఇష్యూస్ రావచ్చు. లేదు ఆ స్త్రీ పరంగా బాగానే ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి డబ్బులు ఎంత వచ్చినా కానీ అసలు నిలబడదు. 1,00,000 రూపాయలు ఖర్చు వస్తే, ఆదాయం వస్తే వాళ్ళకి 1,50,000 ఖర్చు ముందుగానే ఉంటుంది. సో ఇది మేము ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసాం. ఏది ఈ వెస్ట్ ఫేసింగ్కి నార్త్ వెస్ట్లో లిఫ్ట్ ఉంటే కనుక. సో ఈ వెస్ట్ ఫేసింగ్ ఉన్న వాళ్ళకి దీనికి పరిహారం ఉంది. నేను పరిహారం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అసలు మనము నార్త్ వెస్ట్లో లిఫ్ట్ ఉన్నప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి ఏం చేయాలి అనేది. Okay, so east facing flat west facing flat ఉన్నప్పుడు మీకు జనరల్గా ఈ పాయింట్ చెప్పాను. సపోజ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉన్నాయి అనుకుందాం. ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉన్నాయి. సో 4 ఫ్లాట్లు ఉన్నప్పుడు సో ఈస్ట్ ఫేసింగ్కి 2 ఫ్లాట్లు ఉంటాయి, వెస్ట్ ఫేసింగ్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు సపోజ్ మనం ఇందాక ఏం చెప్పాము, లిఫ్ట్ అనేది నార్త్ వెస్ట్లో, వెస్ట్ ఫేసింగ్కి నార్త్ వెస్ట్లో ఉంటే దోషం అని చెప్పాం. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్కి 2 వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉంటే 2 వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మధ్య లిఫ్ట్ ఉంది అనుకోండి. ఫస్ట్ లిఫ్ట్ ఉంటే ఏమవుతుంది, 2 వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్కి ఒక ఈ ఫ్లాట్కి ఏమో అది సౌత్ వెస్ట్ కార్నర్ అవుతుంది ఈ ఫ్లాట్కి. ఓకే, అండ్ రైట్ సైడ్ ఉన్న ఫ్లాట్కి నార్త్ వెస్ట్ ఉంటుంది లిఫ్ట్. సో ఈ రెండు ఫ్లాట్లకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి రెండింటికి దోషమే. అండ్ ఈ ఫ్లాట్ ఏదైతే ఉంటుందో వెస్ట్ ఫేసింగ్కి ఇందాక చెప్పినట్టుగా సౌత్ వెస్ట్ వస్తుంది లిఫ్ట్ గొయ్యి అనేది. సౌత్ వెస్ట్లో వస్తే కనుక తీవ్రమైన అనారోగ్యాలు ప్రాక్టికల్గా నా క్లయింట్స్ దగ్గర నేను వెరిఫై చేసి చూసిందనమాట. యాక్చువల్గా సౌత్ వెస్ట్లో గొయ్యి అనేది ఉండకూడదు. జనరల్గా మనకు అందరికీ తెలిసింది ఏంటంటే నైరుతిలో బరువులు ఉండాలి, బరువు పెట్టాలి అని అంటారు కదా. సో నైరుతిలో మెట్లు ఉండొచ్చు కానీ లిఫ్ట్ అనేది ఉండకూడదు. సో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో ఉన్నవాళ్ళు ఇది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అండ్ ఈవెన్ ఈ ఫ్లాట్ వాళ్ళు కూడా నార్త్ వెస్ట్ పోయింది ఆల్రెడీ. నార్త్ వెస్ట్ పోతే స్త్రీకి హెల్త్ ఇష్యూస్, లేదంటే డబ్బులు ఫ్లక్చువేట్ అవటము, వచ్చి మనకి నిలబడకపోవటం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫ్లాట్ వాళ్ళకేమో తీవ్ర అనారోగ్యం జరుగుతూ ఉంటుంది. అండ్ వీళ్ళకేమో వచ్చిన డబ్బు నిలవదు, ఆర్ ఏదర్ లేడీస్కి బాగా హెల్త్ ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. సో ఇట్లాంటిది బేసిక్స్ ఇంటర్నల్గా విత్ ఇన్ the అపార్ట్మెంట్లో మనం చూసుకోవాల్సిన మేజర్ ఫ్యాక్టర్ అనమాట. తర్వాత మన అపార్ట్మెంట్ సపోజ్ ఈస్ట్ ఫేసింగ్ ఉందనుకోండి. ఈస్ట్ ఫేసింగ్ ఉంటే సపోజ్ నా ఈస్ట్ ఫేసింగ్ ఉన్నప్పుడు మనకి ఈశాన్యంలో రోడ్ సోలా కొన్నిసార్లు వస్తాయి, లేదంటే తూర్పు మధ్యలో రోడ్ సోలా రావచ్చు.
థర్డ్ది ఏంటంటే మనకి తూర్పు దక్షిణం, తూర్పు దక్షిణం అంటే ఆగ్నేయం. సో ఆగ్నేయానికి రోడ్ సోల్ ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. సో ఇదొకటి గమనించాలి. ఒకవేళ ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ తీసుకునే వాళ్ళు అయితే, ఈస్ట్ ఫేసింగ్ రోడ్లో ఉన్న అపార్ట్మెంట్ తీసుకునే లెక్కైతే, అదే మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉంది అపార్ట్మెంట్కి, వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉన్నప్పుడు మనకి వాయువు అంటే north west, north of west of north వెస్ట్కి మనకి రోడ్డు సోల రావచ్చు, అది మంచిదే. అండ్ వెస్ట్ మిడ్ కూడా రోడ్డు సోల రావచ్చు. And south west, west of south వెస్ట్కి road సోల రాకూడదు. ఒకవేళ అది వస్తే గనక ఖచ్చితంగా దీర్ఘకాలిక రోగాలు అనేది ఉంటాయి. ఇది కూడా ప్రాక్టికల్లీ ప్రూవెన్. నేను నా క్లయింట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు నేను పర్టికులర్గా శాస్త్రంలోనే చెప్పారు. అండ్ మనకి ఇక్కడ వాస్తవాల్లో కూడా మనకు అది కనబడుతుంది రోడ్ సోల్ వచ్చినప్పుడు. సో ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనకి east facing road and west facing road అపార్ట్మెంట్లు కొనేటప్పుడు ఏ రోడ్డు సోల్ రాకూడదో మనం చూసుకున్నాం. అదే నార్త్ రోడ్డు ఉన్నప్పుడు, నార్త్ రోడ్డు అపార్ట్మెంట్కి ఉన్నప్పుడు ఏ రోడ్డు సోల్ రావచ్చు? నార్త్ ఆఫ్ నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం, ఉత్తర ఈశాన్యానికి రోడ్డు సోల్ రావచ్చు, ఉత్తరం మధ్య రోడ్డు సోల్ రావచ్చు. North west, north of north west road సోల రాకూడదు. ఇదేంటంటే ఇది అసలు మన జీవితంలో గ్రోత్ అనేది ఉండదు. నార్త్ ఆఫ్ నార్త్ వెస్ట్లో గ్రోత్ అనేది ఉండదు, విపరీతమైన అప్పులు చేస్తారు. ఇది కూడా నేను ఒక మా శాస్త్రంలోనే ఉంది. నేను మచిలీపట్నంలో నాకు ఒక క్లయింట్ ఉండేవాళ్ళు, వాళ్ళని 21 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఈ north of north west roads వల్ల వాళ్ళని పీడించుకుంటుంది అనమాట. సో చాలా వాళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్ అయ్యి చాలా ఇబ్బందులు పడిపోయారు 21 ఇయర్స్. తర్వాత మనము చెప్పిన ప్రత్యామ్నాయం ఏదైతే ఉందో అది చేసిన తర్వాత now they are stable అనమాట. సో ఇప్పుడు వాళ్ళు స్టేబుల్గా వాళ్ళ జీవితాలు నడుపుకుంటున్నారు. సో నార్త్ పాయింట్లో, నార్త్ రోడ్లో ఇలా ఉండకూడదు. ఏది నార్త్ ఆఫ్ నార్త్ వెస్ట్లో రోడ్ సోలో రాకూడదు. అండ్ ఆఖరిది దక్షిణం. సో దక్షిణం రోడ్డు, సపోజ్ సౌత్ రోడ్డు ఉందనుకోండి, సౌత్ రోడ్లో మనకి సౌత్ ఆఫ్ సౌత్ ఈస్ట్ అంటే దక్షిణ ఆగ్నేయంలో రోడ్డు సోల రావచ్చు. అండ్ లేదా దక్షిణం మధ్య రోడ్డు సోల రావచ్చు. లేదు సౌత్ ఆఫ్ సౌత్ వెస్ట్లో రోడ్డు సోల రాకూడదు. ఇందాక చెప్పినప్పుడు వెస్ట్లో, వెస్ట్ ఆఫ్ సౌత్ వెస్ట్లో రోడ్డు సోల ఎలా అయితే వచ్చినప్పుడు దీర్ఘకాలిక రోగాలు ఉంటాయో, సౌత్ ఆఫ్ సౌత్ వెస్ట్లో వచ్చినప్పుడు కూడా దీర్ఘకాలిక రోగాలు అలాగే ఉంటాయి. సో మనకి మేజర్ ఇంపాక్ట్ అయ్యేది ఏంటంటే south of south west road సోలా, లేదు west of south west road సోలా, లేదు north of north west road సోలా, లేదంటే ఈస్ట్ ఆఫ్ East of south east road సోలా. ఈ నాలుగు అనేది చాలా డేంజర్ అయిన రోడ్డు సోలలు. జనరల్గా చాలామంది రోడ్డు సోల్ అంటే ఏంటి సార్ అని అంటారు. రోడ్డు సోలా అంటే కొన్ని చోట్ల దాన్ని వీధి పోటు అంటారు, లేదంటే కొన్ని చోట్ల రోడ్డు పోటు అంటారు. సో ఇది గమనించాలన్నమాట. సో మన అపార్ట్మెంట్ కొనుక్కున్నప్పుడు ఇది మేజర్ ఫ్యాక్టర్స్ మనకి. అంటే ఇంకా ఫ్యాక్టర్స్ అనేవి చాలా ఉన్నాయి, బట్ మేజర్ ఫ్యాక్టర్స్ ఇవి చూసుకోవాలి ఫస్ట్. అంటే మీరు ఇనీషియల్గా అసలు వాస్తు పండిట్కి చూపించక ముందు ఫస్ట్ మీకు ఈ నాలెడ్జ్ ఉంటే కనుక ముందు దీన్ని బేస్ చేసుకుని మీరు అపార్ట్మెంట్ కొనడానికి వెళ్ళొచ్చు. వెళ్ళి మీ ప్రైస్ ఓకే అయితే కనుక then అప్పుడు మీరు వాస్తు గురువుని పిలిపించుకోండి, అప్పుడు పూర్తిగా చెక్ చేయించుకోండి. పూర్తిగా చెక్ చేయించుకుంటే ఈ పరిణామాలు ఏ అయితే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ స్టెప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాస్తు సక్రమంగా ఉంటే కనుక మీరు ముందుకెళ్ళచ్చు. అండ్ వాస్తు గురువు చెప్పినట్టుగా అన్ని విషయాలు ఆయనతో కూడా తీసుకుని, ఆయన సలహాలు కూడా తీసుకుని ఇంకేమన్నా చేంజెస్ ఉన్నాయా అట్లాంటివి ఏమన్నా అనేది సైట్ దగ్గరికి వచ్చినప్పుడే కనబడతాయి కాబట్టి సో ఆ చేంజెస్ కూడా తీసుకుని మీరు అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు. సో సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి.